గర్వించిన పిల్లి వినయపూర్వకమైన ఎలుక. ఒక ఊరిలో ఒక తెల్లటి పిల్లి ఉండేది. అది తన అందాన్ని చూసుకొని చాలా గర్వపడేది. ఎప్పుడూ తనను తాను పొగుడుకుంటూ మిగిలిన జంతువులను హేళన చేసేది. ముఖ్యంగా ఆ ఇంట్లో ఉన్న ఒక చిన్న బూడిదరంగు ఎలుకను చూసి, నువ్వు ఎంత అసహ్యంగా చిన్నగా ఉన్నావు, నన్ను చూడు ఎంత రాజసంగా ఉన్నానో అని వెక్కిరించేది. అనుకోని చిక్కు. ఒకరోజు యజమాని తన విలువైన బంగారు ఉంగరాన్ని ఒక ఇరుకైన రంధ్రం ఉన్న బీరువా కింద పడేశాడు.
పిల్లి తన అందమైన పంజాలతో దాన్ని బయటకు తీయడానికి చాలా ప్రయత్నించింది. కాళ్ళు లావుగా ఉండటం వెళ్ళలేకపోయింది. ఎంత ప్రయత్నించినా పిల్లికి అది సాధ్యపడలేదు.
అదంతా చూస్తున్న చిన్న ఎలుక నెమ్మదిగా ముందుకు వచ్చి, నేను ప్రయత్నించనా అని అడిగింది.
పిల్లి వెటకారంగా నవ్వి, నేనే తీయలేకపోయాను, నీవల్ల ఏమవుతుంది అంది. కాని ఎలుక ఏమీ అనకుండా ఆ చిన్న రంధ్రం గుండా లోపలికి వెళ్ళి తన పళ్లతో ఉంగరాన్ని పట్టుకొని బయటకు తెచ్చింది.
యజమాని అది చూసి ఎలుకను ఎంతో మెచ్చుకొని దానికి ఇష్టమైన ఆహారం పెట్టాడు. పిల్లి తన గర్వాన్ని వదిలేసి ఆ చిన్న ఎలుక తెలివితేటలను చూసి సిగ్గుపడింది. కథలోని నీతి: రూపాన్ని చూసి ఎవర్నీ తక్కువ అంచనా వేయకూడదు. బలం కంటే సమయానికి ఉపయోగపడే తెలివితేటలే గొప్పవి.